శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదమాత గాయత్రీ దేవ్యై నమో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అథ శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం గత భాగాల్లో అర్జునుని యొక్క మనోవేదన మనకి బాగా తెలిసింది. బంధువులపై అస్త్రం ఎత్తాలా వద్దా అనే అంతర్మథనంలో అర్జునుడు ఉన్నాడు. ఈరోజు మనం అర్జునుడు భావోద్వేగాలలో ఇంకాస్త లోపలికి వెళ్ళిపోతాం. ముఖ్యంగా ఆయన గురువులు, పెద్దలపై ఆయన మనసులో ఉండేటువంటి గౌరవం, విరామం గురించి ఈరోజు చూద్దాం. భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము 5వ శ్లోకాన్ని ఒకసారి పఠనం చేద్దాం. గురూనహత్వా హి మహానుభావ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఈ శ్లోకానికి ఒకసారి భావాన్ని మనం తెలుసుకుందాం. మహానుభావులైనటువంటి గురువులను చంపడం కన్నా ఈ లోకంలో భిక్షాటన చేయడమే మేలుగా నాకు అనిపిస్తోంది. ఎందుకంటే ఆ పెద్దవాళ్ళందరినీ చంపి వచ్చినటువంటి రాజ్యాన్ని, సుఖాలని ఆస్వాదించడం అంటే రక్తంతో తడిసిన ఆహారాన్ని తినడమే అని చెప్పి అర్జునుడు తన యొక్క భావాన్ని వ్యక్తపరిచాడు. ఇక్కడ అర్జునుడు మనకు ఒక గాఢమైనటువంటి నైతిక సందేశాన్ని ఇస్తున్నాడు. అదేంటంటే, విజయం అంటే గెలిచిన వాడి కథ కాదు, అది ఎలా గెలిచాడు అన్నదే అసలు విషయం. ఒక ఉదాహరణగా మనం ఒక ఉద్యోగి పదవీ విరమణ మెరుపుల కోసం తన తండ్రికే వ్యతిరేకంగా ఒక అబద్ధం చెప్తాడు. అతనికి పదవి వచ్చింది. కానీ ఆ రోజున తండ్రి కన్నీళ్లతో, నువ్వు గెలిచావు కానీ నీ మనసు ఓడిపోయింది అని అన్నాడు. అంటే ఆ గెలుపు ఆయనకి మధురం కాదు, చేదుగా మిగిలిపోయిందనమాట. అర్జునుడు కూడా అదే విధంగా ఇదే అనుభూతిలో ఆయన ఉన్నాడు. ఒక్కోసారి విజయం కన్నా విలువలతో ఉండడం, ఆత్మాభిమానం నిలబెట్టుకోవడమే గొప్ప విజయం అవుతుంది. మనం పొందేటువంటి సుఖం అది ఎవరి కన్నీటి మీద వచ్చిందో తెలుసుకుంటే అది సుఖంగా మనకి అనిపించదు. అలాగే ఈ భగవద్గీతలో ద్వితీయ అధ్యాయంలో సాంఖ్యయోగంలో ఆరవ శ్లోకాన్ని ఇప్పుడు మనం ఒకసారి పఠనం చేద్దాం. నచైతద్వేద్మ కతరన్నో గరీయః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామ తేవ స్థితా ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఇక భావంలోకి వెళ్ళినట్లయితే మేమే గెలవాలా లేదా వాళ్ళు గెలవాలా అన్నది కూడా నాకు తెలియడం లేదు. ఎందుకంటే ఎవరిని చంపి బ్రతకాలని నా మనసు ఆశించదు. అటువంటి వాళ్ళు ముందుగా నన్నేమో ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళే ధృతరాష్ట్రుని యొక్క పుత్రులు. ఇక్కడ అర్జునుడేమో పూర్తిగా సందిగ్ధంలో ఉండిపోయాడు. ఎవరికి విజయం రావాలి, ఎవరు బ్రతకాలి అనే స్పష్టత లేకుండా ఎవరికి నష్టమయ్యే స్థితి వస్తే అది యుద్ధం కాదు, అది విషాదమే అవుతుంది. మనం ఈ యొక్క వివరంలో ఉదాహరణగా మనం ఒక విషయం తెలుసుకుందాం. అదేంటంటే, స్నేహితుల మధ్య గొడవ జరిగింది. ఇద్దరికీ మనం సమానంగా ఉన్నాం. ఒకనాడు మనకు చెడ్డగా మాట్లాడారు, ఇంకొకనాడు మౌనంగా అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు ఎవరి పక్షం తీసుకోవాలి అనేటువంటిది, ఎవరు తక్కువ వాళ్ళు, ఎవరు తాపత్రయం నిజం, ఎవరి యొక్క పోరు ధర్మ పోరాటం అనేటువంటివన్నీ కూడా మనకి ప్రశ్నలుగా మిగిలిపోతాయి. అలాగే ఇక్కడ అర్జునుడి స్థితి కూడా ఇదే. శత్రువు బంధువు మధ్య తేడా తెలియనటువంటి స్థితిలో అర్జునుడు ఉన్నాడు. అప్పుడు అర్జునుడు ఆత్మచింతనలో, మన జీవితంలో కూడా ఇలాంటి యుద్ధాలు ఉన్నాయి. ఒక దిశలో మన హృదయం లాగుతోంది, మరో దిశలో ధర్మం నడిపిస్తోంది. ఈ రెండు మధ్య మార్గం లేదు. అప్పుడు మనం ఎలా నిర్ణయం తీసుకోవాలి అనేటువంటిది ఒకసారి ఆలోచించుకోవాలి.
భీష్ముడు ద్రోణుడి పైన భయము, అభిమాన బంధాన్ని గురించి ఒకసారి చర్చిద్దాం. భీష్ముడు అంటే పితామహుడు, ద్రోణుడు అంటే ఇక్కడ విద్యా గురువు. వీరు ఎదిరించే వాళ్ళైతే ఆ యుద్ధంలోనే అర్థం లేదు అనే స్థితి అర్జునుడికి వచ్చింది. ఇది మన యొక్క జీవితంలో ఎలా ప్రతిఫలిస్తుంది అంటే, ఒక పెద్దవాళ్ళు తప్పు చేశారు, కానీ వాళ్ళు మనకి గురువు, మిత్రులు, కుటుంబ సభ్యులు. ఇప్పుడు మనం ఏమి చేయాలి? న్యాయం కోసం పోరాడాలా, లేక ఆ యొక్క సంబంధాన్ని కాపాడాలా అనేటువంటిది. ఈ సందిగ్ధతే అర్జునుని యొక్క ఆంతరంగిక యుద్ధంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ యొక్క భగవద్గీతలో ద్వితీయ అధ్యాయంలో సాంఖ్యయోగంలో సారాంశం ఏంటంటే, మనకు ఇవి ఏంటి చెబుతున్నాయి అనేటువంటిది చూసుకున్నట్లయితే, విజయం కన్నా విలువలు గొప్పవిగా ఉండాలి. అహింస, గౌరవం, సంస్కారం ఇవి మన విజయాల యొక్క పునాది అవ్వాలి. ఎవరిని గెలిపించాలో, ఎవరు ఈ యుద్ధంలో గెలవాలో స్పష్టత లేని యుద్ధాలు వస్తాయి. అలాంటి సందర్భాల్లో మన అంతఃకరణ స్వచ్ఛంగా ఉండాలి. ధర్మాన్ని నిర్ణయించడంలో మనకు ఉండేటువంటి సంబంధాలు అడ్డు కాకూడదు. తన గురువు తప్పు చేస్తే సత్యపరంగా చెప్పడం అనేటువంటిది ఇక్కడ ధర్మ మార్గము. ఇక రేపటి భాగం కోసం ఆసక్తిని పెంచేటువంటి ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు వరకు అర్జునుడు తన అంతఃకథను మనతో పంచుకున్నాడు. కానీ రేపటి నుంచి శ్రీకృష్ణుడు తన నిశ్శబ్దాన్ని విడిచిపెట్టేస్తాడు. మొదటిసారిగా శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ మాట్లాడతాడు. ఆ వివరాలని మీకు చెప్తాను. అలాగే ఈ భగవద్గీతకు నిండైన ప్రాణాన్ని ఆయన చెప్తారు. ఆ మొదటి మాటే మన జీవితాన్ని మార్చే మొదటి అడుగు అవుతుంది. కాబట్టి మీరంతా కూడా రేపటి భగవద్గీతని తప్పకుండా చూడండి. మన జీవితం ఒక యుద్ధరంగమే, అంతఃకరణ యుద్ధం. భగవద్గీతే మన యొక్క దారి చూపేటటువంటి దీపం. కాబట్టి మీ అందరూ ఈ యొక్క వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. BK Sharma Consultancy అనేటువంటి దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.